Orange, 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 orange. Very nice. Ma'am, please come and join.
చూపించు.
Wonderful.
Hi all, welcome back to my channel DSR world. ఈ vlog వచ్చేసి మా పాప sports day vlog. మా పాప విన్ అయిందా లేదా అనేది చూద్దురు లాస్ట్ ఎండ్ వరకు. అండ్ ఇక్కడ వచ్చేసి పాపని వాళ్ళు తీసేసుకుంటున్నారు అనమాట. సో అక్కడ మనం సైన్ చేసి వస్తే పాపని వీళ్ళు ఇక్కడ పిక్ చేసేసుకుంటున్నారు. లాస్ట్ టైం అయితే చక్కగా వీళ్ళే తీసుకొచ్చారు, మేము కొంచెం లేట్గా వెళ్ళాము. బట్ ఈసారి వీళ్ళని టైంకి చేర్చాలంటే మాది కూడా హడావిడి హడావిడి అయిపోయింది మార్నింగ్. అందుకే మార్నింగ్ అంతా షూట్ చేయలేదు, ఏం చేశాను ఏంటి అనేసి. ఇక్కడ పిల్లల్ని అయితే సో ఈ టెంట్స్లో కూర్చోబెట్టారు, మాకేమో ఇక్కడ నార్మల్ టెంట్స్ వేసి ఇక్కడ కూర్చోబెట్టేస్తున్నారనమాట. ప్రీకేజీ పిల్లలు ఉంటారు చూడండి, వాళ్ళైతే ఏడుపులు అంటే ఏడుపులు కాదు. ఎందుకంటే పేరెంట్స్ని చూసారంటే పిల్లలు తెలిసిందే కదా, పేరెంట్స్ కనిపిస్తే ఇంక ఏడుస్తూ ఉంటారు, లేదంటే నార్మల్గా హ్యాపీగా వాళ్ళ టీచర్స్తో ఉంటారు. ఇక్కడ పిల్లలు అయితే డ్రిల్ స్టార్ట్ చేసేసారు. కరెక్ట్గా నేషనల్ యాంథమ్ వచ్చిందా అప్పుడే మా వాడు కామ్ అయిపోయాడు అనమాట. ఏంట్రా కామ్గా ఉన్నాడు నిద్రపోయాడు అని చెప్పి చూస్తుంటే జస్ట్ నార్మల్గా అలా ఐస్ ఓపెన్ చేసుకొని కామ్గా ఉన్నాడు. ఇంకా మా రిషి వాళ్ళ టైం వచ్చేసింది, వీళ్ళ చేత కూడా డ్రిల్ చేయించడానికి అయితే తీసుకొచ్చేసారనమాట. నిజం చెప్పాలంటే ఈ పిల్లలు మన మాట అయితే అస్సలు వినరు, వాళ్ళ టీచర్స్ మాట అలా అయితే ఎంత చక్కగా వింటారో. మా బుడ్డ చూడండి ఇన్స్పెక్షన్ చేస్తుంది, నార్మల్గా కూడా భలే ఇన్స్పెక్షన్ చేస్తుంది అనమాట. ఎవరన్నా తిన్నారా లేదా, తాగారా లేదా, లేకపోతే వాళ్ళు హోంవర్క్ చేస్తున్నారా లేదా, ఏం చేస్తున్నారా అని అన్నీ చూస్తుంది. ఇప్పుడు మా పాప ఫస్ట్ లేదు, హైట్ వైజ్గా నించోబెట్టారు, అందుకే బ్యాక్కి వెళ్ళిపోయింది అనమాట మా పాప. సో ఇంకా వీలైతే ఇంకా వాళ్ళకి నేర్పించిన డ్రిల్స్ అవి చేస్తూ ఉన్నారు. ఒక 10 డేస్ నుంచి అనుకుంటా ఇంట్లోకి వచ్చేది, వాళ్ళు అక్కడ ప్రాక్టీస్ చేపిస్తూ ఉంటారు కదా, ఇంట్లోకి వచ్చేది అవన్నీ చేసి చూపిస్తూ ఉంటుంది మా పాప అయితే. మా కన్నయ్య కూడా వాళ్ళ అక్కకి ఎంత బాగా ఎంకరేజ్ చేస్తున్నారో కదా, అదిగో మా పాప స్టంట్లు చేస్తుంటుంది అనమాట. ఇంట్లోకి వచ్చేది మమ్మీ చూడు చూడు అని చెప్పేది స్టంట్లు చూపించేది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంక ఇద్దరిద్దరు పిల్లలతో స్టంట్స్ అనమాట. సో చాలా బాగా అయితే ప్రాక్టీస్ చేపిస్తున్నారండి. వాళ్ళని వచ్చేసి ఫిట్స్ క్లబ్ అని అంటారనమాట. వాళ్ళు ఎవ్రీ ఒక వీక్లీ 2 డేస్ కావాలా వచ్చి నేర్పిస్తూ ఉంటారు పిల్లలకి. ఇవే కాదు నార్మల్గా చాలా. అండ్ ఇలా sportsday ఉన్నప్పుడు కొంచెం ఒక 1 వీక్ ముందు నుంచి ప్రాక్టీస్ బాగా చేపిస్తూ ఉంటారు. ఇక్కడ పిల్లలందరూ ఒక్కొక్కరికి ఒక్కొక్క పొజిషన్ ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ ఒక బాబుని చూపిస్తాను, వాడు కూడా ఎంత కామెడీగా అయిపోయిందంటే అంత కామెడీ చేశాడు. సో చాలా అవి ఏంటంటే కొంచెం క్యూట్గా అనిపిస్తాయి అనమాట పిల్లలు కొంతమంది చేస్తూ ఉంటే. సో నాకు కూడా వాడు చేసింది క్యూట్ అనిపించింది, నాకే కాదు చాలా మందికి అనమాట. సో వాళ్ళందరూ ఎంత బాగా నవ్వుకున్నారు, ఎంత బాగా ఎంజాయ్ చేశారు.
ఇందాక కూడా ఇలా స్టంట్స్ చేసినప్పుడు భలే కామెడీగా చేశారు చూసారా, ఇప్పుడు ఎంత కామెడీగా చేశాడో. సో అవన్నీ ఫన్నీగా అనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మా పాపను బాగా గమనించండి, ఎంత బాగా ఎంకరేజ్ చేస్తుందో వాళ్ళ ఫ్రెండ్ని, కమాన్ కమాన్ అనేసి. యాక్చువల్గా లాస్ట్ టైం నేను వాళ్ళ మిస్తో మాట్లాడినప్పుడు కూడా వాళ్ళ క్లాస్ టీచర్తో, మీ పాప అసలు ఎవరికైనా ఏదైనా హెల్ప్ కావాలంటే ముందు ఉంటుంది, తనది తన ఆయన ఆపేసుకొని వెళ్ళి హెల్ప్ చేస్తుంది అని చెప్పారనమాట. సో అలాంటివి విన్నప్పుడు ఏంటంటే నీది నువ్వు చేసుకోవచ్చు కదా, పక్కన వాళ్ళు ఎందుకే అని అనిపిస్తుంది. యాక్చువల్గా అది కూడా మంచిదే, బట్ ఫస్ట్ మనది మనకు కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు పక్కన వాళ్ళకి హెల్ప్ చేస్తే బెటర్ కదా అని అనుకుంటూ ఉంటాను. ఇంట్లో అయితే అసలు ఏం చేయదు తెలుసా, ఇంట్లో ఫుల్ ఆపోజిట్గా ఉంటుంది. నేను చెప్పిన మాట అస్సలే వినదనమాట. నా vlogs చూడండి మీకే తెలుస్తుంది, నేను ఏది చెప్తే అది రివర్స్ చేస్తుంది. ఎవరి పిల్లలైనా అంతే, పేరెంట్స్ ఏమన్నా చెప్పారంటే చాలా అది రివర్స్ చేస్తుంది, ఇంక మనం ఏం చేయలేము. నేను ఎత్తుకొని ఎత్తుకొని అయిపోయి మా వారికి ఇచ్చాను అనమాట, కొంచెంసేపు వాడిని ఎత్తుకోమని. సో మా వారేమో కొంచెంసేపు ఎత్తుకున్నారు.
Very nice LKG A and B section.
ఇంకా వీళ్ళైతే Games ఆగి మళ్ళీ డ్రిల్స్ అనమాట. మా వాడి కొంచెం అందరి దగ్గరికి వెళ్తున్నారు, ఎవరన్నా పిలిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాడు, బట్ నన్ను చూడనంతసేపే అనమాట. నన్ను చూడకపోతే ఎంతసేపు అయినా వాళ్ళతో ఉంటున్నాడు. ఇంకా పేరెంట్స్ చేత కూడా కొన్ని గేమ్స్ అయితే ఆడిచ్చారనమాట. సో నేను అది కూడా ఎదురుగా ఉన్నాను గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకొని, అది నేనే అనమాట. కొన్ని గేమ్స్ ఆడిపించారు మా చేత కూడా.
Orange, apple, apple, orange, banana, apple, apple, apple.
ఇప్పుడేమో డాడీస్ టర్న్ అనమాట. లాస్ట్ టైం మమ్మీస్కి డాడీస్కి సపరేట్ సపరేట్గా ఒకేసారి గేమ్ ఆడిపించారనమాట, మమ్మీస్కి డాడీస్కి పోటీగా. అండ్ వీళ్ళ గేమ్ అయితే చాలా ఫన్నీగా అనిపించింది. లాస్ట్ టైం నేను అసలు గేమ్లో పార్టిసిపేట్ చేయలేదు, అప్పుడు బుడ్డోడు బొజ్జులో ఉన్నాడు అనమాట, అందుకనే.
Wow, thank you so much, parents, for
ఇంకా పిల్లలకైతే రేసింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మనం ఏంటి pre KG or nursery, LKG, UKG అంటాం, బట్ ఇక్కడ ఇలా కాదు, పిఎస్వై సో ఇలా పిలుస్తూ ఉంటారనమాట. సో ఆర్డర్గా అయితే చేశారు. సో రిషి చూసారా ఇక్కడే ఉంది. సో ఫస్ట్ ఉంది చూసారా, అదే అనమాట రిషి. సో తన గేమ్ తను ఆడుతుంది. నిజంగా చెప్పాలంటే తను బాగా ఆడింది అనమాట. బట్ దానికన్నా కొంచెం పెద్దవాడు ఇంకొక వాడు ఉన్నాడు. సో వాడు ఇంకా బాగా ఆడాడు. లాస్ట్ టైం కూడా వీళ్ళిద్దరికే అనమాట పోటీ అనేది. బట్ ఈసారి వాడే విన్ అయ్యాడు అనమాట. లాస్ట్ టైం తనే విన్ అయ్యాడు, ఇప్పుడు కూడా వాడే విన్ అయ్యాడు. అండ్ ఇంకా టీచర్స్కి కూడా కొన్ని గేమ్స్ ఆడిపించారు. పేరెంట్స్ అయినా మరి టీచర్స్ కూడా ఆడాలి కదా, అందుకని వాళ్ళ చేత కూడా కొన్ని గేమ్స్. ఇంకా మా వారికి ఏమో మా వాడిని అప్పచెప్పాను కదా, ఏం చేశారు కింద వేసేసారు అనమాట. వాడు కూడా కింద హ్యాపీ కూర్చొని గడ్డి పీక్కుంటున్నాడు, నోట్లో పెట్టుకోకుండా ఉంటే చాలు అని చెప్పి. సో గమనిస్తూ చూస్తూ ఉన్నారు. ఇంకా ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతూ ఉంది. ఫస్ట్ పిల్లల నుంచి స్టార్ట్ అనమాట, ప్లే గ్రూప్ నుంచి. మా పాప అయితే 3 టైమ్స్ పార్టిసిపేట్ చేసింది, ప్లే గ్రూప్లో ఒకసారి, నర్సరీలో ఒకసారి, ఇప్పుడు వచ్చేసి ఎల్కేజీ. లాస్ట్ టైం కూడా సేమ్ అనమాట. తను ఆ బాబు వచ్చేసి ఫస్ట్, రిషి వచ్చేసి సెకండ్, థర్డ్ ప్లేస్ మాత్రం మారింది, ఇంకొక బాబు వచ్చిన్నాడు కాబట్టి. సో లాస్ట్ టైం కూడా సేమ్, ఆ బాబు కొంచెం ఫ్రాక్షన్ సెకండ్స్లో అనమాట, జస్ట్ ఒక సెకండ్లో మిస్ అయింది మా పాపకి ఫస్ట్. సో ఏం చేయలేము, బట్ we are happy అంతే.
Prizes we are Second prize Rishika and first prize is Bhuvan. Clap, everybody clap for them.
ఇంకా పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి కూడా పార్టిసిపేషన్ సర్టిఫికేట్ అనేది ఇచ్చారనమాట. వాళ్ళు కూడా బాధపడకుండా ఫీల్ అవ్వకుండా ఉండేదానికి వాళ్ళకి కూడా ఒక మెడల్ అండ్ పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ఒకటి అనేసి.
డాడీ డాడీ ఏం చేశాడు?
ప్రైజ్ తీసుకున్నాను.
నీ ప్రైజ్ తీసేసుకున్నాడా? అలా తీసుకోకూడదా డాడీ అని చెప్పు.
తీసుకొచ్చిన.
తీసుకోవచ్చు అబ్బా.
ఈ కూతుర్లంతా అంతే, వాళ్ళ డాడీకి సపోర్ట్. ఇంతకు ముందే చెప్పిందనమాట, మమ్మీ నా డాడీ నాది తీసుకున్నాడని ఏడ్చింది. బట్ నేను ఇప్పుడు ఫోన్ చూపించి అడిగేటప్పటికి నాది ఏం కాదులే మమ్మీ అంట. ఇంకా మేము అప్పటికే టైం 1 అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్ళి ఏం వండుకుంటా అని చెప్పేసి పక్కనే రామశ్య అంటే సో దానికైతే వచ్చాము. మా వాడైతే ఆ లైట్ని ఎంత బాగా చూసుకుంటున్నాడో, సో చాలాసేపు టైంపాస్ చేశాడనమాట ఆ లైట్ని చూసుకునేదానికి. ఆ చైర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది, అటు ఇటు పడకుండా. ఇంకా మేమేం ఆర్డర్ చేసుకున్నాం అంటే ఒక మీల్స్ చెప్పుకున్నారనమాట మా వారు, అండ్ గోబీ మంచూరియా. నాకు వచ్చేసి వెజ్ ఫ్రైడ్ రైస్. ఆ రోజు Saturday and no non veg కాబట్టి వెజ్ రెస్టారెంట్కే వెళ్ళాము. ఇంకా మా పాప వచ్చేసి అదిగో పూరి, ఇంకా విన్ అయింది కదా, ఇంకా ఆవిడ ఏం చెప్తే అదే తినదు అండి అని చెప్పినా కానీ మా వారు వినకుండా తనకు పూరి తెచ్చిచ్చాడు. ఇంకా నాకు ఓపిక నశించేసి అలా పూరిని చుట్టేసి టిష్యూలో పట్టించేసాను అనమాట. ఇంకా నువ్వు ఇంట్లో తింటూనే ఉండు అనేసి. ఇంకా ఆవిడకి కాక మెడల్ వచ్చిందని చెప్పి చూపిస్తూనే ఉంది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత డ్రెస్సెస్ అంతా చేంజ్ చేసిన తర్వాత ఆ మెడల్ లోపల పెడుతుంటే ఇంకా పాతవి ఉన్నాయి కదా అవి కూడా తీసి చూపిస్తాను, కొంచెం మోటివేషన్గా ఉంటుంది కదా అనేసి. తనకు లాస్ట్ టైం కూడా విన్ అయిందని చెప్పాను కదా, సో లాస్ట్ టైమే కదా, అంతకు ముందు కూడా విన్ అయింది. ఫస్ట్ వచ్చేసి ప్రీకేజీలో ఉన్నప్పుడు గోల్డ్ వచ్చింది, లాస్ట్ టైం నర్సరీలో సిల్వర్, ఇప్పుడు ఎల్కేజీలో కూడా సిల్వర్ వచ్చింది అనమాట. సో తనకు కూడా హ్యాపీగా ఉంటుంది కదా అని చెప్పి చూపిస్తున్నాను. సో తను కూడా హ్యాపీగా అన్నీ మెడలో వేసుకొని వాళ్ళ తమ్ముడికి చూపిస్తూ ఉంది. ఇంకా వాళ్ళ తమ్ముడు అన్నీ నోట్లోనే పెట్టుకుంటాడు కాబట్టి తీసి డైరెక్ట్గా నోట్లో పెట్టేసింది అనమాట. ఆ తర్వాత అవన్నీ తీసి వాడి మెడలో వేసింది, నా తమ్ముడికి వేస్తానని వేసుకుంది. నా ఈ వ్లాగ్ని టిల్ ఎండ్ వరకు చూసినందుకు చాలా thank you. మీరు కానీ నా ఛానల్ ఇదే కానీ ఫస్ట్ టైం కానీ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. అలాగే డెఫినెట్గా లైక్ చేయండి. And thank you very much till end వరకు నా వీడియో చూసినందుకు.